మొత్తానికి బిగ్ బాస్ మొహాన్ని డ్రాయింగ్ చేసి చూపించాలి అంటూ బిగ్ బాస్ చెప్పిన టాస్క్ హౌస్మేట్స్ అందరూ మొత్తానికి పూర్తి చేశారు. వాళ్ళ వాళ్ళ వేలో ఊహల్లో ఉన్న బిగ్ బాస్ మొహాలను అయితే వేస్తూ చూపించారు. ఇక్కడ ఫోటోలో చూస్తున్నట్లయితే ఒక్కొక్కరు టాలెంట్ని ఒక్కొక్కరు బయట పెట్టారని చెప్పొచ్చు. ఇక బిగ్ బాస్ అయితే మరి నా డ్రాయింగ్ వేశారు, నా ఊహల్లో నేను అలా ఉంటాననే విషయం మీరెలా అనుకున్నారో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి మీ బొమ్మకి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఒక్కొక్క హౌస్మేట్ అయితే బిగ్ బాస్ పైన ఉన్న అభిమానం, సెంటిమెంట్ని ఒక్కొక్కరైతే బయట పెడుతూ వచ్చేసారు. ఇక శివాజీ అయితే ఏకంగా మిమ్మల్ని సీజన్ సిక్స్లో చూశాను, మీ డిమాండింగ్ కమాండింగ్ కానీ మొత్తం చూస్తే మీరు ఒక ఎంతో సెక్యూర్ అండ్ అలానే డిమాండింగ్ పర్సన్ అని అనిపించారు, అందుకే ఈ విధంగా డ్రాయింగ్ చేశానని చెప్తాడు. ఇక ప్రశాంత్ని అడిగితే మీరు నా కళల్లోకి వచ్చారు, మా ఊరు వచ్చారు, సూటు బూటు వేసుకొని ఎంతో చక్కగా కనిపించారు, ఇక నాకు మీరు కళల్లో కనిపించడంతో ఇప్పుడు మీరు అడిగేసరికి ప్రత్యక్షం చేసేసాను నా డ్రాయింగ్తో అంటూ ప్రశాంత్ చెప్తాడు. అమర్దీప్ని అడిగితే అమర్ ఏకంగా పెద్ద హిస్టరీయే చెప్తూ కనిపించేశాడు. తప్పొప్పుల్ని మా ఫాల్ గేమ్స్ని కూడా స- సరిదిద్దుతూ ముందుకు పంపిస్తున్నారు కదా అంటూ అమర్ అయితే తన హిస్టరీని చెప్తాడు. ఇక్కడ ఏకంగా శోభ బిగ్ బాస్ కోసం పకోడీలు కాఫీలని వేస్తూ కనిపించేసింది. ఇలా మొత్తానికి అయితే హౌస్ మేట్స్ డ్రాయింగ్స్ని అలానే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అయితే బిగ్ బాస్ విన్నాక వాళ్ళందరికీ బ్రేక్ టైం అయితే ఇచ్చేశాడు.